వేల వేలకు నువ్వు తల్లి అవుతావని రిబ్కాను గురించి చెప్తున్నారంటే అది వాళ్ళు భవిష్యత్తును మాట్లాడుతున్నారు. ఇంకా మాట్లాడితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీవు అనేక జనములకు తండ్రి వగుదవు అని అబ్రహాముతో అని వ్రాయబడి ఉన్నట్లు. ఇది మొదటిదేమో లేని దాన్ని ఉన్నట్టు పిలిచేది దేవుని వాక్యం. రెండవదేమో వ్రాయబడినది దేవుని వాక్యం. నువ్వెప్పుడైనా కానీ వ్రాయబడిన ఈ వాక్యాన్ని అవునన్నట్టుగా నమ్మటం ప్రారంభించాలి. ఈ వాక్యము వ్రాయబడిన వాక్యము అభూత కల్పన కాదు, ఎవరో ఒకరు వాళ్ళ ఉద్దేశంతో రాసింది కాదు, ఇష్టానుసారంగా కల్పించబడి రాయబడిన కథ కాదు. ఇది దేవుడు వ్రాయించిన గ్రంథం. అబ్రహామును గూర్చి దేవుడు ఏది వ్రాయించాడో అది అబ్రహాముకు నెరవేరింది. నన్ను గూర్చి ఇందులో ఏది వ్రాయించాడో అవన్నీ నాకు నెరవేరతాయి. ఇదండి మన విశ్వాసం. పలుకబడింది లేని దాన్ని పలికే దేవుడు, అది ఉన్నట్టుగా కలుగజేసే దేవుడు.